Welcome to Agastya Predictive technique. ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకునేది మిథున రాశిలో ఉన్న బుధుడు ఎలా పనిచేస్తాడు, కన్యా రాశిలో ఉన్న బుధుడు ఎలా పనిచేస్తాడు, వీళ్ళిద్దరికీ ఉన్న డిఫరెన్స్ ఏంటి. ఎందుకంటే ఇక్కడ రాశి తత్వాలు వేరుగా ఉంటాయి కాబట్టి డిఫరెన్స్ కూడా మనకి బాగా కనిపిస్తూ ఉంటుంది. అయితే కన్యా రాశిలో ఉన్న మెర్క్యూరీకి క్యూరియాసిటీ ఎక్కువ ఉంటుంది. అలానే మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ ఉంటాయి, ఎందుకంటే అది నేచురల్ జోడియాక్ సైన్లో థర్డ్ హౌస్ కాబట్టి. అలానే జోక్స్ వేయడం, హాస్యం అనేది వీళ్ళకి అద్భుతంగా పనిచేస్తూ ఉంటుంది. అలానే థాట్ ప్రాసెస్ అనేది చాలా స్పీడ్గా జరుగుతూ ఉంటుంది. మల్టీ టాస్కర్స్, ఒకేసారి మల్టిపుల్ టాస్క్ని వీళ్ళు హ్యాండిల్ చేయగలుగుతారు. ఒక టాస్క్ నుంచి ఇంకో టాస్క్కి చాలా స్మూత్గా, చాలా ఈజీగా జంప్ అవుతూ ఉంటారు. అక్కడ వర్క్ చేస్తూ ఉంటారు, ఇక్కడ వర్క్ చేస్తూ ఉంటారు. అలానే వీళ్ళు చుట్టూ ఉండే ఎన్విరాన్మెంట్ని చాలా ఫన్ అండ్ లవింగ్ పీపుల్ అనమాట. ఇన్ ఏ క్రియేటివ్ వే వీళ్ళు వర్క్ చేయడానికి ఇష్టపడతారు. ఇదే కన్యారాశి దగ్గరకు వచ్చేసరికి వీళ్ళు చాలా ప్రాక్టికల్గా ఉంటారు, ఎందుకంటే ఇది భూతత్వ రాశి. మిథునం అన్నది వాయుతత్వ రాశి. అక్కడ ఇమాజినేషన్స్ అన్నవి, మైండ్ వర్క్ అన్నది చాలా ఎక్కువ జరుగుతూ ఉంటుంది. ఇక్కడికి కన్యారాశి దగ్గరకు వచ్చేసరికి ఇక్కడ ఫిజికల్ వర్క్ అన్నది డామినేట్గా డామినేటెడ్గా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ మెడికల్ మెంటల్ వర్క్ అనేది ఇక్కడ కూడా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఒక మెథడ్లో ఒక అప్రోచ్, ఒక ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికి కానీ వెరీ డీటెయిల్డ్ ఓరియంటెడ్. అలానే ఇది ఎర్త్లీ సైన్ కాబట్టి వెరీ ప్రాక్టికల్ అండ్ గ్రౌండెడ్. ఊహాగానాలు అన్నవి ఇక్కడ కనిపించవు. ప్రాక్టికల్గా వర్క్ జరుగుతుందా లేదా, ప్రాక్టికల్గా అది సక్సెస్ అవుతుందా, ఫెయిల్యూర్ అవుతుందా, ఇలాంటి వీటి మీద ఎక్కువ లాజిక్స్, మెథడ్స్, ప్రాక్టికల్ వర్క్ వీటి మీద ఎక్కువ ఇక్కడ కాన్సన్ట్రేషన్ కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ సెల్ఫ్లెస్ సర్వీస్ అన్నది, ఈగోలెస్ సర్వీస్ అన్నది మనకి బాగా కనిపిస్తూ ఉంటుంది. పర్ఫెక్షనిస్ట్ అన్నమాట. ఒక పనిని వంద సార్లు చెక్ చేస్తూ కరెక్ట్గా ఉందా లేదా, పర్ఫెక్ట్గా ఉందా లేదా అన్నది ఇక్కడ ఎక్కువ చూస్తూ ఉంటారు. అలానే కమ్యూనికేషన్ స్టైల్, కమ్యూనికేషన్ స్టైల్ దగ్గరకు వచ్చేసరికి ఈ జెమినీలో కమ్యూనికేషన్ అంతా చాలా ప్లేఫుల్గా, చాలా లైట్ హెడెడ్, లైట్గా, స్మూత్గా, ఫన్నీగా, విటీగా, హాస్యం, అలానే పెప్ టాక్స్ అంటారు, స్మాల్ టాక్, ఇలాంటివి వాటిల్లో చాలా నైపుణ్యం ఉంటుంది వీళ్ళకి. చాలా బాగా మాట్లాడతారు. అంటే కొలీగ్స్తో కానీ, ఇంట్లో కానీ, బయట కానీ, పిల్లలతో కానీ, ఫ్రెండ్స్తో కానీ, స్పౌస్తో కానీ ఆ కమ్యూనికేషన్లో ఆ చురుకుదనం అన్నది మనకి ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. అలాగే రైటింగ్ అండ్ జర్నలిజం స్కిల్స్ కూడా, పబ్లిక్ స్పీకింగ్ స్కిల్స్ కూడా ఇక్కడ మనకి బాగా కనిపిస్తూ ఉంటాయి. స్టోరీ టెలింగ్, స్టోరీ రైటింగ్, ఈ స్కిల్స్ అన్నీ మనకి ఇక్కడ బాగా కనిపిస్తాయి. ఇదే కన్యా రాశికి వచ్చేసరికి వీళ్ళు చాలా కాషియస్గా ఉంటారు. ఎందుకంటే పెర్ఫెక్షనిస్టులు కదా, ఒకటికి పదిసార్లు వాళ్ళు చెక్ చేసుకుంటే కానీ ముందరికి వెళ్ళరు.
ఇది ఇక్కడ ప్రాబ్లం. సో ఏంటంటే వీళ్ళు బాగా కేర్ఫుల్గా మాట్లాడతారు, ఆచి తూచి మాట్లాడతారనమాట. ఇక్కడికి వచ్చేసరికి వీళ్ళు ఏదో ఒకటి మాట్లాడేయడం, మిస్అండర్స్టాండింగ్స్, మిస్కమ్యూనికేషన్స్ అన్నవి వీళ్ళకి అసలు నచ్చవు. సో ఆ ఇన్ఫర్మేషన్ అనేది కరెక్ట్గా పాస్ అయ్యిందా లేదా అని కూడా ఒక పదిసార్లు చెక్ చేస్తూ ఉంటారు. సో ఇక్కడ కమ్యూనికేషన్ అనేది చాలా జాగ్రత్తగా జరుగుతుంది. లైట్ హెడెడ్ అంటే లైట్గా ఇన్ ఏ ఫన్ వే వెళ్ళదు, చాలా సీరియస్గా ఉంటుంది ఇక్కడ, ప్రాక్టికల్గా సీరియస్గా ఉంటుంది. అలానే వీళ్ళ learning style, approach to study, ఒక బుక్ని కానీ ఒక ఒక పద్ధతిని కానీ నేర్చుకోవడానికి step by step step by step వీళ్ళు వన్ ఒక్క స్టెప్ కూడా స్కిప్ చేయకుండా కన్యారాశిలో చాలా మెథడికల్గా ఒకటికి పదిసార్లు పుస్తకం చదువుతుంటూ చదువుకుంటూ, లేదా అదే బుక్లో ఇంకేమైనా పది రకాల ఒకే మెథడ్కి సంబంధించి ఇంకో పది రకాల పుస్తకాలు ఉంటే ఆ పది రకాల పుస్తకాలు కూడా చదువుతూ స్టెప్ బై స్టెప్ వీళ్ళు మాస్టర్ సబ్జెక్ట్లో మాస్టర్ అవడానికి ట్రై చేస్తూ ఉంటారు. కానీ మిథున రాశిలో Mercury quick learner, quick thinker, step ఒక స్టెప్ని స్కిప్ చేసి కూడా ఇంకో స్టెప్కి వెళ్ళిపోతూ ఉంటారు, సునాయాసంగా జరిగిపోతూ ఉంటుంది అక్కడ. సో కొన్ని కొన్నిసార్లు మిస్టేక్స్ కూడా జరుగుతూ ఉంటాయి, జాగ్రత్తగా ఉండాలి. నెక్స్ట్ నెక్స్ట్ స్ట్రెంగ్త్ దగ్గరికి వచ్చేసరికి వీళ్ళు చాలా రీసెర్చ్ ఓరియంటెడ్ కన్యా రాశి వాళ్ళు, మంచి ప్లానర్స్, మంచి ఏదైనా ఒక పద్ధతిగా ప్లాన్ చేయడం టువర్డ్స్ the success, వీళ్ళకి సక్సెసే మెయిన్. మిథున రాశికి వచ్చేసరికి ఎంజాయ్మెంట్ మెయిన్, అంత ఫన్. ఇక్కడ కూడా మల్టీ టాస్కర్స్ ఉంటారు, డిబేట్స్ అవి చాలా సీరియస్గా చేస్తూ ఉంటారు, మంచి మంచి పాయింట్స్ మాట్లాడుతూ ఉంటారు, ఎక్సలెంట్ స్పీకర్స్ మిథున రాశి వాళ్ళకి వచ్చేసరికి. కాకపోతే ప్రాబ్లమ్స్ ఏంటంటే మిథున రాశిలో వాళ్ళంతా ఇమాజినరీ వర్క్, గ్రౌండ్ రియాలిటీ అన్నది వేరేగా ఉండొచ్చు. సో వాళ్ళ ప్రాక్టికల్ అప్రోచ్ అన్నది వాళ్ళు డెవలప్ చేసుకోవాలి. కన్యారాశికి వచ్చేసరికి వీళ్ళు ఓసిడి, అబ్సెసివ్ కంపల్సివ్ డిసార్డర్, ఒకే పనిని పదిసార్లు చెక్ చేస్తూ చెక్ చేస్తూ ఉంటారు, పర్ఫెక్ట్గా ఉండాలి. అలానే వీళ్ళకి సెల్ఫ్ పిటీ అనేది బాగా కనిపిస్తూ ఉంటుంది, ఎప్పుడు పుష్ చేసే వెనక నుంచి ఒకళ్ళు పుష్ చేసేవాళ్ళు వీళ్ళకి కావాలి. సో ఇవి మిథున రాశిలో ఉన్న మెర్కురీకి కన్యా రాశిలో ఉన్న మెర్కురీకి differences. Keep watching Agastya Predictive Technique. Thank you.